లోక్సభ నియోజకవర్గాల ముఖచిత్రం ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా గుంటూరు లోక్సభ నియోజకవర్గంపై Akashavani ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు విందాం. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ, శాసనసభ స్థానాలకు త్వరలో ఎన్నికలు జరగనున్నాయి. ఎంతో ఆసక్తి కలిగిస్తున్న ఈ ఎన్నికల సమరంలో గెలుపొందడానికి అధికార ప్రతిపక్షాలు తమ అస్త్రశస్త్రాలను సిద్దం చేసుకుంటున్నాయి. మరొకవైపు ప్రజాస్వామ్య ఆయుధమైన ఓటు హక్కును ప్రజలు గరిష్ట స్థాయిలో వినియోగించుకోవడానికి, ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ఎన్నికల సంఘం అన్ని విధాలా కృషి చేస్తోంది. ఈ ఎన్నికల నేపథ్యంలో రాష్ట వ్యాప్తంగా లోక్సభ, శాసనసభ నియోజకవర్గాలలో ప్రస్తుత రాజకీయ పరిస్థితి, ఆయా నియోజకవర్గాల చరిత్ర, స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను శ్రోతల ముందుకు తీసుకువచ్చేందుకు Akashavani ప్రాంతీయ వార్తా విభాగం చేస్తున్న ఒక చిరు ప్రయత్నం.
ఆంధ్రప్రదేశ్లో ప్రధాన నియోజకవర్గాల్లో గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం కూడా ఒకటి. 1952లో మద్రాసు రాష్ట్రం ఉన్నప్పుడు ఏర్పడిన ఈ నియోజకవర్గానికి తొలి పార్లమెంటు సభ్యులు ఎస్వీఎల్ నరసింహన్ స్వతంత్ర అభ్యర్థి కావడం విశేషం. 1952 నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను నవ్యాంధ్రప్రదేశ్లోనూ జరిగిన 16 లోక్సభ ఎన్నికలలో 12 సార్లు కాంగ్రెస్, 4 సార్లు టీడీపీ గుంటూరు లోక్సభ ఎన్నికల్లో విజయకేతనం ఎగురవేశాయి. 1957 నుంచి 1977 వరకు 5 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొత్త రఘురామయ్య లోక్సభ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. 1957లో రఘురామయ్య తన సమీప ప్రత్యర్థి ఎస్వీఎల్ నరసింహంపై 58,955 ఓట్లతో గెలుపొందారు. 1957 నుంచి 1967 వరకు కూడా రఘురామయ్య ఇండిపెండెంట్గా పోటీ చేసిన నరసింహంపై విజయం సాధించారు. ఆ తరువాత 1971లో జరిగిన ఎన్నికల్లో జనసంఘ్ అభ్యర్థి జూపూడి యజ్ఞనారాయణపై 1,91,018 ఓట్లతోనూ, ఆ తరువాత 1977లో బీఎల్డీ అభ్యర్థి కె సదాశివరావుపై 85,529 ఓట్లతో రఘురామయ్య గెలుపొందారు. 1980 నుంచి 1989 వరకు కాంగ్రెస్ అభ్యర్థి ఎన్జీ రంగా 3 సార్లు విజయం సాధించారు. 1980లో జనతా ఎస్ అభ్యర్థిపై 1,57,336 ఓట్లతోనూ, 1984లో టీడీపీ అభ్యర్థి మొవ్వ చంద్రశేఖరరావుపై 11,894 ఓట్లతోనూ, 1989లో టీడీపీ అభ్యర్థి ఎంఎస్ఎస్ కోటేశ్వరరావుపై ఎన్జీ రంగా 65,013 ఓట్లతో గెలుపొందారు. ఆ తరువాత 1991లో జరిగిన ఎన్నికల్లో అప్పటి వరకు 3 సార్లు విజయం సాధించిన ఎన్జీ రంగా ఈసారి ఓటమి పాలయ్యారు. టీడీపీ అభ్యర్థి లాల్ జాన్ బాషా కాంగ్రెస్ అభ్యర్థి ఎన్జీ రంగాపై 14,744 ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఆ తరువాత 1996, 98లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి రాయపాటి సాంబశివరావు టీడీపీ అభ్యర్థి లాల్ జాన్ బాషాపై రెండుసార్లు గెలుపొందారు. 1999లో టీడీపీ అభ్యర్థి వై వెంకటేశ్వరరావు కాంగ్రెస్ నుంచి సాంబశివరావు రెండుసార్లు టీడీపీ అభ్యర్థులపై విజయం సాధించారు. 2004 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి వెంకటేశ్వరరావుపై 1,29,792 ఓట్లతో రాయపాటి సాంబశివరావు భారీ మెజారిటీతో గెలుపొందారు. 2019 ఓటింగ్ సరళిని పరిశీలిస్తే 7 శాసనసభ స్థానాలతో గుంటూరు లోక్సభ స్థానం రాజకీయ చైతన్యం కలిగి ఉంది. 2014 ఎన్నికల లెక్కల ప్రకారం ఇక్కడ దాదాపు 15,72,000 మంది ఓటర్లు ఉన్నారు. అందులో 7,98,989 మంది మహిళా ఓటర్లు కాగా 7,73,000 మంది పురుష ఓటర్లు ఉన్నారు. రానున్న ఎన్నికలకు దాదాపు 1,35,000 మంది కొత్తగా ఓటు హక్కు పొందారు. దాదాపు ప్రతి ఎన్నికలకు ఇక్కడ 70 నుండి 80% పోలింగ్ నమోదవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. 2019 ఎన్నికల్లో 79% పోలింగ్ నమోదైంది. ప్రతి ఎన్నికల్లోనూ క్రితంసారికి భిన్నంగా తీర్పు ఇవ్వటం ఇక్కడి ఓటర్ల ప్రత్యేకత. 2019 ఎన్నికలలో రాష్ట వ్యాప్తంగా వైసీపీ గాలి వీచినప్పటికీ గుంటూరులో మాత్రం టీడీపీ అభ్యర్థి పార్లమెంటుకు ఎన్నిక కావటమే దీనికి నిదర్శనంగా చెప్పవచ్చు. ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లోనూ ప్రధానమైన 2 నియోజకవర్గాలు గుంటూరు తూర్పు, పశ్చిమలలో అర్బన్ ఓటింగ్ ఎక్కువగా ఉండటం, విద్యాధికులు ఎక్కువగా ఉండటం కూడా ఈ నియోజకవర్గ పరిధిలో ఓటింగ్ను ఎంతో ప్రభావితం చేస్తుంది. అలాగే స్వాతంత్ర్యోద్యమంలో కీలక పాత్ర పోషించి అనేక ప్రధాన ఘట్టాలకు వేదికగా నిలిచిన తెనాలి నియోజకవర్గంలో కూడా రాజకీయ పరిణితికి, రాజకీయాలపై అవగాహన ఉన్న ఓటర్లు ఉండటం వల్ల రాష్ట స్థాయిలో ఈ నియోజకవర్గం తనదైన ప్రత్యేకతను ప్రతి ఎన్నికల్లోనూ నిరూపించుకుంటోంది. ఇక నవ్యాంధ్ర ఏర్పడిన అనంతరం రాజధాని ప్రాంతంగా ఆవిర్భవించిన మంగళగిరి, తాడేపల్లి ఓటర్లు సాక్షాత్తు రాజధాని పార్లమెంటు నియోజకవర్గంగా గుంటూరుకు ప్రత్యేకమైన ముద్ర వేశారు. 2019 లోక్సభ ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తే గుంటూరు ఓటర్లు తమదైన శైలిలో తీర్పు చెప్పారు. తెలుగుదేశం, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మధ్య చివరి వరకు ఉత్కంఠగా సాగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. టీడీపీ అభ్యర్థి గల్లా జయదేవ్ వైసీపీ అభ్యర్థి మోదుగుల వేణుగోపాల్రెడ్డిపై 4,205 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అంతకుముందు 2014 ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తే గల్లా జయదేవ్ తన సమీప వైసీపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరిపై 69,111 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. 2019లో బీజేపీ అభ్యర్థి వల్లూరి జయప్రకాష్ నారాయణకు 11,841 ఓట్లు లభించాయి. నియోజకవర్గ ముఖచిత్రం చూస్తే రాజధాని నియోజకవర్గమైన మంగళగిరి గుంటూరు పార్లమెంటు పరిధిలోకి రావటం ముఖ్యాంశం. మంగళగిరితో పాటు గుంటూరు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాలు తాడికొండ, తెనాలి, పొన్నూరు, పత్తిపాడులతో కలిపి మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి. తాజాగా ఈ సంవత్సరం జనవరి 22న కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన వివరాల ప్రకారం ఈ 7 నియోజకవర్గాల్లోని మొత్తం ఓటర్ల సంఖ్య 17,72,022గా ఉంది. వీరిలో మహిళలు 8,55,262 మంది కాగా పురుషులు 9,13,852 మందిగా ఉన్నారు. మహిళలకు పురుషులకు మధ్య వ్యత్యాసం అతి స్వల్పంగా ఉండటం మనం గమనించవచ్చు. వీరితో పాటు థర్డ్ జెండర్ వారు కూడా 191 మంది ఉన్నారు. అలాగే ప్రవాస భారతీయులు 930 మంది ఉన్నారు. ఇక రాజకీయ సమీకరణాల విషయానికి వస్తే రెండుసార్లు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన టీడీపీ అభ్యర్థి గల్లా జయదేవ్ ఈసారి పోటీ నుండి తప్పుకోవటం ప్రధానమైన మార్పుగా ప్రస్తావించవచ్చు. కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంస్కరణలు, సంక్షేమ కార్యక్రమాలు వంటి పలు అంశాలతో పాటు కుల సమీకరణాలు, పార్టీలకు దశాబ్దాల నుండి ఉన్న శ్రేణులు ఈ ప్రాంతంలో ఫలితాలపై ప్రభావం చూపవచ్చు. ఇక పార్లమెంటు పరిధిలోని సమస్యల విషయం చూస్తే ప్రధాన సమస్యగా అమరావతి రైల్వే లైన్ను ప్రస్తావించాలి. నవ్యాంధ్ర రాజధానిగా అమరావతిని మాత్రమే గుర్తిస్తామన్న కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ మాటలు ఇక్కడ ప్రతిబింబించడం లేదని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. ఎయిమ్స్, వివిధ రకాల ప్రాజెక్టులు మంజూరు చేసినా రాజధానికి రైల్వే లైన్ విషయంలో పనులు ఆశించిన స్థాయిలో జరగకపోవటం అభివృద్దిని ప్రభావితం చేసే అంశంలో విద్యాధికులు భావిస్తున్నారు. రాష్ట రాజధానిగా గత టీడీపీ ప్రభుత్వం అమరావతిని ప్రకటించిన అనంతరం హైదరాబాద్ నుండి వేలాది మంది ఉద్యోగులు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యాలయాలకు తరలివచ్చారు. వారికి రాష్ట ప్రభుత్వం వసతి వంటి సౌకర్యాలు కలిగించినా మొదటి 2 సంవత్సరాలు మాత్రం వారాంతాలకు హైదరాబాద్ వెళ్లి సోమవారం ఉదయానికి కార్యాలయాలకు రావటానికే వారు మొగ్గు చూపారు. దీనికి ప్రధాన కారణం ఎంప్లాయీస్ స్పెషల్ పేరుతో రైల్వే శాఖ ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలుగా చెప్పవచ్చు. 2 ఏళ్ల తరువాత ఉద్యోగులు నిదానంగా నవ్యాంధ్రకు మారి ఇక్కడి నుండే కార్యాలయాలకు వెళ్లటం ప్రారంభించారు. దీనిని బట్టి చూస్తే నవ్యాంధ్ర రాజధానికి రైలు మార్గం అవసరం మనం గమనించవచ్చు. అలాగే మరో ముఖ్యమైన అంశం అమరావతి సమీపంలో ఉన్న గన్నవరం విమానాశ్రయం. విమానాశ్రయం నుండి రాజధాని అమరావతి వరకు మెట్రో రైలుపై ప్రభుత్వాల నుండి హామీ ఉన్నప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. ఈ అంశం కూడా గుంటూరు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాలతో పాటు తాడేపల్లి, మంగళగిరి, అమరావతి ప్రజలకు ప్రధానమైనదనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడికి భారీ సంఖ్యలో వచ్చిన నవ్యాంధ్ర రాజధాని ఉద్యోగులతో పాటు అమరావతికి వచ్చే అనేక మంది పర్యాటకులు, పారిశ్రామికవేత్తలకు కూడా గన్నవరం విమానాశ్రయం నుండి ఇప్పటికీ సరైన రవాణా సదుపాయం లేదు. గుంటూరు నగరంలోని మిర్చి యార్డును తరలించడం అనేది గుంటూరు లోక్సభ నియోజకవర్గ పరిధిలోని మరో సమస్య. మిర్చి యార్డు వల్ల గుంటూరు స్థానికులకు ట్రాఫిక్ సమస్యలతో పాటు వేసవి కాలంలో మిర్చి కోరు ఎక్కువగా ఉండటం, నెలల పాటు దానితో ఇబ్బంది పడటం కూడా జరుగుతుంటుంది. ఆసియాలోనే అతి పెద్దదైన ఈ మిర్చి మార్కెట్ యార్డు తరలింపు ప్రతిపాదనకు ఇది కూడా ఒక కారణం.
గుంటూరు నగరానికి తూర్పులో చివరిగా ఉన్న బస్టాండ్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలతో పాటు చుట్టుపక్కల పెరిగిపోయిన నల్లపాడు, పేరేచెర్ల, హౌసింగ్ బోర్డు వంటి అనేక ప్రాంతాలకు దూరమైపోయిన నేపథ్యంలో గుంటూరుకు రెండవ చివర ఉన్న ఈ మిర్చియార్డు ప్రాంతంలో మరో బస్టాండు ఏర్పాటుకు కూడా ప్రతిపాదనలు వచ్చాయి. ఈ మిర్చియార్డును తరలిస్తే ఇక్కడ వచ్చే మరో బస్టాండు గుంటూరుతో పాటు పల్నాడు వాసులకు కూడా ట్రాఫిక్ కష్టాలు తీరుస్తుందని చెప్పవచ్చు. ఇక గుంటూరు నగర పరిధిలోని ప్రధానమైన బ్రాడీపేట ఫ్లైఓవర్ ఆధునీకరణ కూడా ప్రధాన సమస్యగా గుర్తించాలి. తాజాగా గుంటూరు రైల్వే స్టేషన్ నుండి విశాఖపట్టణానికి, అయోధ్యకు కూడా రెండు నూతన రైళ్లను రైల్వే శాఖ ప్రవేశపెట్టడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. 1956లో అప్పటి ట్రాఫిక్ క్రమబద్దీకరణతో పాటు మరో 10 ఏళ్ల అవసరాలకు తగినట్లుగా నిర్మించిన ఈ ఫ్లైఓవర్ ప్రస్తుత అవసరాలకు తగినట్లుగా వెడల్పు చేయడం లేదా రైల్ అండర్ పాస్ నిర్మించడం అనేది గుంటూరు పార్లమెంటు నాయకులు దశాబ్దాలుగా ఇస్తున్న మరో హామీ. ఈ హామీ ఇప్పటికీ నెరవేర్చలేకపోవడం వల్ల ప్రజలు దీనిపై ప్రశ్నిస్తున్నారు. ఇక అమరావతిని పల్నాడుకు కలిపే గుంటూరు పిడుగురాళ్ల రహదారిని 4 వరుసలుగా చేయటానికి కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతులు, నిధులు మంజూరైనా రహదారి విస్తరణ పనులు జరగలేదు. ఈ రహదారి పూర్తయితే పల్నాడు వాసులు విద్య, వైద్య అవసరాలకు రాజధానికి రావడానికి మరింత వీలుగా ఉంటుంది. అంతేకాక ప్రస్తుతం తిరుపతి వైపు నుండి గుంటూరు రావటానికి కేవలం జాతీయ రహదారి మాత్రమే ఉండగా ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడిన సమయంలో అద్దంకి మీదుగా గుంటూరు రావటానికి ఇది ప్రత్యామ్నాయ మార్గంగా కూడా ఉపయోగపడుతుంది. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలోని గుంటూరు ఛానల్ పొడిగింపు మరో ప్రధాన సమస్య. 274 కోట్ల రూపాయలతో వచ్చిన ఈ ప్రతిపాదన వల్ల దాదాపు 38,400 ఎకరాల ఆయకట్టుకు లబ్ది చేకూరుతుంది. అంతేకాక గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని పత్తిపాడు, గుంటూరు వంటి పలు ప్రాంతాలకు మంచినీటి సరఫరా సులభమవుతుంది. వట్టిచెరుకూరు మండలంలోని గారపాడు నుండి బాపట్ల మండలంలోని తోండి గ్రామం వరకు సుమారు 47 కిలోమీటర్ల పరిధిలో చేపట్టిన ఈ కార్యక్రమం దశాబ్దాల గుంటూరు నియోజకవర్గ రైతుల కల. ఈ విధంగా చూస్తే కేంద్ర ప్రభుత్వం నిధులు అందించి పరిష్కరించవలసిన అనేక సమస్యలు గుంటూరు లోక్సభ పరిధిలోని రాజధానితో ముడిపడి ఉండటం వల్ల ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించే అభ్యర్థి పూర్తి బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అమరావతి రాజధాని అంశం రానున్న ఎన్నికల్లో లోక్సభ నియోజకవర్గంతో పాటు జిల్లాలోని పలు శాసనసభ స్థానాలను ప్రభావితం చేసే అవకాశం ఉందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. తద్వారా కేవలం గుంటూరు నియోజకవర్గ ప్రతినిధిగా కాక రాష్ట ప్రజల ప్రతినిధిగా రాజధాని అంశాన్ని కూడా రానున్న ఎన్నికల్లో ఇక్కడి నుండి విజేతగా నిలిచే వ్యక్తి బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అధికారిక ఎన్నికల ప్రక్రియ విషయానికి వస్తే systematic voters education and electoral participation SVEEP పేరుతో కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తున్న కార్యక్రమాలు ఓటింగ్ శాతం పెరిగేందుకు ఎంతో దోహదపడుతోంది. గత 2019 ఎన్నికలలో కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని నిర్వహించిన అవగాహన కార్యక్రమాలు ముఖ్యంగా యువత ఓటింగ్లో పాల్గొనేలా చేయడానికి చేసిన కృషి సత్ఫలితాలనిచ్చింది. ఈసారి యువ ఓటర్లలో చైతన్యం పెరిగింది. ఎన్నికల సంఘం వెబ్సైట్, సామాజిక మాధ్యమాల్లో ఓటు హక్కు పొందటం కోసం ప్రజలు చేస్తున్న విస్తృత శోధనలే ఓటర్లలో చైతన్యం పెరిగిందని చెప్పడానికి నిదర్శనంగా చూడవచ్చు.
లోక్సభ నియోజకవర్గాల ముఖచిత్రం ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా గుంటూరు లోక్సభ నియోజకవర్గంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన Mudigonda Ravishankar, part time news correspondent, Guntur జిల్లా. వ్యాఖ్యానం కనపర్తి రాణి. సాంకేతిక సహకారం కాట్రగడ్డ విశాలాక్షి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.